అది స్ప్రే కొడుతున్నాడు చూడు అంకుల్. ఏ, టచ్ చేయకూడదు. వద్దు నాన్న, టచ్ చేయకూడదు. టచ్ చేయి, టచ్ చేయి. భలే కొడుతున్నారు కదా, తొక్కొద్దు దాన్ని. సూపర్గా ఉన్నాయి కదా నాన్న? చిన్న వినాయకుళ్ళు కదా? Yes. This one which color? That one which color? Hi. This one red. This one green. This one blue. తప్పదు. అక్క వచ్చింది. ఇటు వద్దా? లేదా? అసలు ఇది మటుకు సూపర్గా ఉందండి, మామూలుగా లేదు అసలు. కేక. దా నాన్న. जी, तेलुगु आता है इसको? तेलुगु आता? तेलुगु, तेलुगु, तेलुगु आता? ये कितना एक బొమ్మ? ఉన్నాడా? తెలుగు, తెలుగు ఆతా? ఎంత ఒక బొమ్మ?
35.
35,000. పక్కదే? ఈ లైన్ అంతా అదేనా?
ఒకటే పీస్ కాదు ఇది. ఒక్కలో అచ్చులో తయారైంది ఇది. ఇవే సపరేట్ ఉంటుంది.
ఇదెంత ప్రైస్? అంటే మీరు పెయింట్ వేయకుండా మామూలుగా ఇస్తే, వైట్గా ఇస్తే తగ్గుతుందా రేటు? ఎంత?
ఇవి వైట్ అయితే 30,000 పడతాయి.
వస్తున్నా ఉండు.
మొత్తం వైట్ కావాలంటే 30,000 పడుతుంది.
కొత్త వైట్ ఇస్తే 30,000.
చెప్పనా? ఫోటో అంటే?
దా, స్లోగా రా.
సో విన్నారు కదా, ఓన్లీ కలర్ వేయకుండా ఉత్తగా ఇస్తే 30,000 అంట. అంటే ఆల్మోస్ట్ అన్నీ ఒకే సైజు ఉన్నాయి. టచ్ అయ్యింది నాన్న.
ఆడికి పోదామా?
పోదాం పోదాం, ఇటు ఇటు పోదాం, ఇటు చూద్దాం. ఇక్కడ చాలా ఉన్నాయి, ఇటు పోదాం. స్లోగా తగులుతుంది, అబ్బో అవుతుంది. సో 30,000 అంట without colour, with colour 40,000. అబ్బా సూపర్గా ఉన్నాయండి, అసలు మామూలుగా లేదు. అసలు మా ఏరియాలో ఇలా ఉంటాయని అసలు నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే, ఇలా వస్తాయని కూడా ఇంటి దగ్గరలోనే. సో జాగ్రత్త నాన్న, ఎవరికన్నా కావాలంటే నేను ఈ అడ్రస్ అన్నీ క్లియర్గా పెడతాను. చూసారు కదా, ఎవ్రీథింగ్ ప్రతిదీ మెన్షన్ చేస్తున్నాను, మెన్షన్ చేస్తాను. ఎన్నెన్ని ఈచ్ రేట్ ఎంతో. ఇది చూసారా, ప్యూర్ వైట్ ఉంది, ఇది సూపర్ ఉంది. ఇది మటుకు అసలు మామూలుగా లేదండి. ఏమైనా వీళ్ళ కేక నాన్న, టచ్ చేయకూడదు ఎక్కడ. చమ్కీలు అన్నా ఉన్నాయి, చమ్కీలు ఎంత పడుతున్నా పైన. సో ఎనీవే ఇలాంటి వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది మన ఇంటి దగ్గర పక్కనే ఉంది కాబట్టి సో అప్లోడ్ చేస్తున్నాను అనమాట ఇలాంటి వీడియో. సో ఎనీవే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Love you all, bye. అప్పే బాయ్ చెప్పు, బాయ్. ఇక్కడ బాయ్ చెప్పు వీడియోకి, ఇక్కడ వీడియోకి బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ అను గట్టిగా, not subscribe, subscribe. Okay.